గతంలో కూడా ఎన్నోసార్లు అతివృష్టితో ఎంతో నష్టం జరిగింది, మనం చాలా చూస్తున్నాం. కానీ ఈసారి మాత్రం వర్షాకాలం, చలికాలం, అన్నీ ఎండాకాలం అన్నీ ఒకదానికొకటి కలుపుకొని వర్షాలు పడుతున్నాయంటే అసలు రైతు ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నారంటే మరి చెప్పనలవి కాదు. సోయా అనుకోండి, పత్తి అనుకోండి, మరి ఇప్పుడు వేసే విత్తనాలు వేసేయడానికి కూడా వాళ్ళకి ఏ రాకుండా అటు ఆ రకంగా వర్షం పడుతున్నది. కాబట్టి సీసీఐ వారితో నేను మనవి చేసేది ఏంటంటే, మీరు మైచర్ అంత స్ట్రిక్ట్గా పైనుంచి ఉన్నదని చెప్పి చెప్తా ఉన్నారు, కరెక్టే. కానీ వాటిని కొంచెం పక్కకు పెట్టేసి అధికారులు కొంచెం సానుభూతితోని, రైతులపైన సానుభూతితోని మీరు మరి ధరను ఫిక్స్ చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీరు కూడా అధికారులు కూడా మీరేం చేయలేరు. కాకపోతే ఇంకోటి ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం మరి ఎన్నో రైతుల గురించి ఏదేదో స్కీములు చెప్తా ఉన్నది. మరి ఇక్కడ తెలంగాణ లోపల ఇంత ఘోరాతి ఘోరంగా ఉన్నప్పుడు ఏ కేంద్ర నాయకుడు వచ్చి ఇక్కడ ఎటువంటి ప్రకటన చేయలేదు, మరి సర్వే చేయలేదు, ఏమి చేయకుండా మరి ఏ ఘోరాతి ఇప్పుడు ఎంత క్లిష్టమైన పరిస్థితులు ఉన్నట్టే పెట్టిన పెట్టుబడి వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అందరి తరఫున నేను కోరేది ఏంటంటే, దయచేసి ఇప్పటికైనా కానీ ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు ఉన్నారు, మరి వారు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మరి ఏదైనా రైతుల కోసం నష్టపరిహారాన్ని ఇప్పించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.